అత్యాస ఫలం ఒక ఊళ్ళో గోవిందుడు అనే యువకుడు ఉండేవాడు అతను ఆవులు గేదెల మందును కొండ ప్రాంతానికి తీసుకెళ్ళేవాడు అయితే అవి గడ్డి మేస్తూ చుట్టుపక్కల ఏటుపడితే అటు వెళ్ళిపోతుండేవి తప్పిపోతే దొరకవని గోవిందుడు వాటికి చిన్న చిన్న గంటలు మెడకు కట్టాడు వాటిని మేతకు వదిలేసి తాను కట్టెలు కొడుతుండేవాడు సాయంత్రం అన్నింటినీ ఇంటికి మరలించేవాడు గంటలు కట్ కట్టడంతో ఎంత దూరంలో ఉన్నా వాటిని గుర్తించేవాడు ముఖ్యంగా తనకు ఎంతో ఇష్టమైన ఆవుకి మంచి ఖరీదైన గంట కట్టాడు అందువల్ల అది తప్పిపోకుండా ఉండేది ఒకరోజు ఆ గేదెలు మేస్తున్న వైపు ఒక వ్యక్తి వెళుతూ ఆ ఖరీదైన గంట ఉన్న ఆవుని చూశాడు ఆ ఆవుని ఎలాగైనా తస్కరించాలనుకున్నాడు వెంటనే గోవిందుడి దగ్గరికి వెళ్ళి ఆవు మెడలో గంట ఎంతో బాగుంది నాకు అమ్ముతావా నీకు కావలసినంత సొమ్ము ఇస్తాను అని అడిగాడు వీడెవడో వెర్రివాడులా ఉన్నాడు ఉత్తి గంటకి ఎంతో డబ్బులు ఇస్తున్నాడు అని మనసులో నవ్వుకొని సరేనన్నాడు గోవిందుడు ఆ వ్యక్తి ఆ గంటను తీసుకుని డబ్బులిచ్చి వెళ్ళాడు ఆ మరునాడు ఆ గంట కొన్న వ్యక్తి గోవిందుడు ఉన్న చోటకి వచ్చాడు నెమ్మదిగా మెడలో గంట లేని ఆవుని ఇంటికి తీసుకెళ్ళిపోయాడు సాయంత్రం కాగానే ఆ ఆవు తప్ప అన్నీ కనిపించాయి గంట లేకపోవడంతో ఆ ఆవు ఎక్కడున్నదో తెలియలేదు ఆవు పోయిందని బాధపడ్డాడు ఆ గంట కొన్నవాడే ఆవుని దొంగలించి ఉంటాడని గ్రహించలేకపోయాడు అయ్యో గంట ఉంటే బాగుండేదే అని చింతించాడు నీతి అత్యాసకుపోతే మన దగ్గర ఉన్నది కూడా పోతుంది